మన ప్రభువును మహాగణుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామం పేరిట మీ అందరికీ వందనాలండి. ప్రభునందు ప్రియమైన వారులారా, దేవుని యొక్క మహాకృపను బట్టి దేవాది దేవుడు ఈ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకొని ఈ స్థలంలో ఈ విధంగా ప్రార్థన జరుగుటకు కృప చూపించిన విధానాన్ని బట్టి మొట్టమొదటిగా మనం అందరం దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. దేవునికి స్తోత్రం. సాధారణంగా క్రైస్తవ కుటుంబాల్లో కొంచెం గలిబిలులు అనేటువంటివి మనం చూస్తూ ఉంటాం. ఆ గలిబిల్లు అంతటికీ కారణం మనం అపవాది మనల్ని శోధిస్తుందని చెప్పి మనం అనుకుంటాం. అలాగే కొన్ని కుటుంబాల్లో అపవాది శోధన కూడా మనకి చాలా స్పష్టంగా అర్థమవుతూ ఉంటుంది. ఆ చీకటి ప్రభావాలు కానీ, ఆ చీకటి ప్రభావం వల్ల మనం బలహీనలు అవటం కానీ, ఇవన్నీ మనం గమనిస్తూ ఉంటాం. అంటే దయ్యాలు మనుషులను బలహీనపరుస్తాయి అంటే బలహీనపరుస్తాయి, అది ఎలాగనేటువంటిది మనం ఆలోచన చేద్దాం. అయితే మొట్టమొదటిగా దయ్యాలు మనల్ని బలప బలహీనపరచడానికంటే ముందు అసలు ప్రార్థన చేసేటువంటి క్రైస్తవ కుటుంబాల్లోకి, ప్రార్థన చేసేటువంటి మన ఇళ్లలోకి దయ్యాలకు చోటు ఎలా వస్తుంది? అది కదా మనం ప్రాముఖ్యంగా పరిశీలన చేయవలసిన విషయం. వాస్తవమా కదా బోయజ్ గారు? ప్రార్థన చేసే క్రైస్తవ కుటుంబాల్లోనికి దయ్యాలకు చోటు ఎలా వస్తుంది? ఆ చీకట్లో కుటుంబంలోనికి రావటం మాత్రమే కాకుండా కుటుంబంలో ఉన్నటువంటి వారిని ఇబ్బంది పెడతాం, ఇవన్నీ మనం గమనిస్తూ ఉన్నాం. ఇవన్నీ మనం గమనించే ముందు అసలు దయ్యాలకి కుటుంబంలో రావటానికి చోటు ఎలా వస్తుంది అనేటువంటిది మనం ఆలోచించేద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని చదువుకుందాం. చదవబడిన వాక్య లేఖనంలోని మాటను మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తే అపవాదికి చోటీయకుడి అని రాయబడి ఉంది ఇక్కడ. అంటే అపవాది మన కుటుంబాల్లోకి వస్తున్నాడంటే దాని అర్థం ఏంటి? వాడు రావటానికి మనం చోటేస్తున్నాం, అంతేనా? ఇప్పుడు మనకి ఇష్టం లేని వ్యక్తులు ఎవరన్నా మన ఇంట్లోకి రావటానికి చూస్తారండి. మనం రానివ్వకుండా వాళ్ళు వచ్చేస్తారు ఇంట్లోకి. నువ్వెవడరా నా ఇంట్లోకి వస్తున్నావు అని చెప్పి గెంటేస్తాం, తలుపులేస్తాం. వాస్తవా కదా? మనకి ఇష్టం లేని వ్యక్తి మన ఇంట్లోకి వచ్చాడంటే దాని అర్థం ఏంటి? వాడిని మనం రానిచ్చాం, రావటానికి వాడికి చోటు ఇచ్చాం. అలాగే బైబిల్ గ్రంథం కూడా అపవాది విషయంలో చెప్పేటువంటి మాట ఏంటంటే అపవాదికి చోటీయకుడి అని అంటూ ఉన్నాడు. అపవాది మన కుటుంబాల్లోకి ఎందుకు వస్తూ ఉన్నాడంటే అపవాది మనల్ని ఎందుకు ఇబ్బంది పెడుతూ ఉన్నాడంటే, ఎందుకు బలహీనపరుస్తూ ఉన్నాడంటే, మనం ఎక్కడో అపవాదికి మన ఇంట్లోకి రావటానికి చోటు ఇచ్చామనేటువంటి విషయాన్ని మనం గమనించాం. మనం చోటు ఇవ్వకుండా అపవాది మన ఇళ్లలోకి రాడండి. మనము చోటు ఇచ్చామనుకో అపవాదికి, దేవుడు కూడా దానికి వెళ్ళమని అవకాశం ఇస్తాడు. ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, బైబిల్ గ్రంథం చెప్పేటువంటి మాట ఏంటంటే, యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలుగా ఉండి వారిని రక్షించును అని అంటూ ఉంది. నిజముగా మనం దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే దేవుని దూత మన చుట్టూ, మన గృహాల చుట్టూ కాపుదలగా ఉంటుంది. కాపుదలగా ఉండటం మాత్రమే కాదు, కానీ యోబు గ్రంథంలోని ఒక చక్కని మాట రాయబడి ఉంటుంది చూడండి. యోబు గ్రంథం ఒకటో అధ్యాయము పదో వచనం చదవండి. నీవు అతనికిని అతని ఇంటి వారికిని అతనికి కలిగిన సమస్తమునకును చుట్టూ కంచె వేసితివి కదా, నీవు అతని చేతి పనిని దీవించుచుండుట చేత అతని ఆస్తి దేశములో బహుగా విస్తరించి ఉన్నది. ఇక్కడ అపవాది చెబుతూ ఉంది, స్వయాన దేవునితో చెబుతూ ఉంది. దేవుడు అపవాదితో యోబును గురించి మాట్లాడిన తర్వాత దేవుడు అన్నాడు, నా కుమారుడు ఏం చేసినా సరే నా ఎదట తనకున్నటువంటి యథార్థతను మాత్రం విడిచిపెట్టడు, కావాలంటే పరిశీలన చేయమని చెప్పి దేవుడు అన్నాడు. అంటే అప్పుడు అపవాది అంటూ ఉంది దేవునితో, నేను అతన్ని ఇబ్బంది పెట్టాలి అంటే, నేను అతన్ని ఏదన్నా చేయాలి అంటే, అతను ఇబ్బంది పెట్టడానికి, అతను ఏదన్నా చేయటానికి నేను ఆ ఇంటిలోనికి వెళ్ళటానికి వీలు లేకుండా నీవు అతనికి అతని ఇంటి వారు అందరికీ కూడా చుట్టూ కంచె వేసావని అంటూ ఉన్నాడు. అంటే యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన కాపుదల ఎలా ఉంటుంది అనేటువంటిది మనం పరిశీలన చేస్తే, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారి కుటుంబం చుట్టూ దేవుడు తన కంచె వేస్తాడంట. ఆ కంచెను దాటి లోపలికి రావటం అపవాదికి సాధ్యము కాదు, అపవాది యొక్క దూతలకు కూడా సాధ్యం కాదు. అయితే అపవాదితో దేవుడు అంటూ ఉన్నాడు, సరే అయితే నీకు నీకు ఆ కంచె కదా అడ్డంగా ఉంది, నీవు యోబును పరీక్షిస్తానంటూ ఉన్నావు కదా, సరే అయితే పరీక్షించి నేను ఆ కంచెను తీసివేస్తున్నానని చెప్పి దేవుడు అపవాదికి పర్మిషన్ ఇచ్చాడు. పన్నెండు వచ్చిన చదువుకుందాం ఒకసారి. యెహోవా ఇదిగో అతనికి కలిగిన సమస్తమును నీ వశములో ఉన్నది, అతనికి మాత్రము ఏ హానియు చేయకూడదని అపవాదికి సెలవీయగా వాడు యెహోవా యొద్ద నుండి బయలు వెళ్ళెను. ఇక్కడ ఒక క్రైస్తవుడు కనుక నిజంగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే అపవాది క్రైస్తవ కుటుంబాల్లోకి రెండు విధాలుగా ప్రవేశిస్తాడండి. అపవాది క్రైస్తవ కుటుంబాల్లోనికి రెండు విధాలుగా ఎలా ప్రవేశిస్తాడనేటువంటిది మనం ఆలోచన చేస్తే, ఆ క్రైస్తవుడు గనక దేవుని యందు భయభక్తులు గలవాడైతే, దేవుని యందు నిజముగా ఆ భక్తి చేసేటువంటి ఒక విశ్వాస అయితే, అపవాది ఆ వ్యక్తిని కదిలించడానికి దేవుడు పర్మిషన్ ఇస్తేనే దేవుని దగ్గర నుంచి పర్మిషన్ తీసుకుని వచ్చి ఆ వ్యక్తిని కదిలించగలడు. దేవుడు పర్మిషన్ ఇవ్వకుండా ఒక భక్తి పరుని అపవాది కదిలించాలి అంటే అది అపవాదికి సాధ్యం కాదు. ఎందుకని యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కాపుదలుగా ఉంది. ఆ దూతను దాటి వచ్చి కదిలించేటువంటి శక్తి అపవాదికి లేదు. ఆ కంచెను దాటి వచ్చి కదిలించేటువంటి శక్తి అపవాదికి లేదు. ఒకవేళ నువ్వు నిజంగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నా కూడా అపవాది నీ దగ్గరికి వచ్చిందంటే అది దేవుని దగ్గర పర్మిషన్ తీసుకొని వచ్చింది. పర్మిషన్ తీసుకొని వచ్చి నిన్ను పరీక్షించటానికి లేదా దేవుని దగ్గర నిన్ను ఛాలెంజ్ చేయటానికి ఆ విధంగా ప్రయత్నిస్తూ ఉన్నాడు అని అర్థం. రెండవది, అపవాది రెండో విధంగా క్రైస్తవ కుటుంబాల్లోకి ఎలా వస్తాడంటే, ఒక వ్యక్తి పేరుకు మాత్రం క్రైస్తవుడిగా జీవిస్తూ ఏదో ప్రార్థనకు వచ్చి నామకార్థంగా వెళ్తూ సరైనటువంటి భక్తి జీవితం లేకుండా, సరైనటువంటి విశ్వాస జీవితం లేకుండా ఒక క్రైస్తవుడు ఉంటూ ఉంటే ఆ ప్రార్థనా తూకం అనేటువంటిది ఎప్పుడవుతా ఎప్పుడైతే తక్కువ అవుతుందో ఆటోమేటిక్గా ఆ క్రైస్తవుల యొక్క కుటుంబాల్లో ఏమవుతుందంటే దేవుని కాపుదల అనేటువంటిది తొలగిపోతుంది. దేవుని కాపుదల అనేటువంటిది తొలగిపోయినప్పుడు అప్పుడు దేవుడు దానికి పర్మిషన్ ఇవ్వాల్సిన పని లేదు, నా కుమారుడి దగ్గరికి నువ్వు వెళ్ళని. దేవుని కాపుదల ఒక మనిషికి ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడు అపవాది ఏం చేస్తుందంటే డైరెక్ట్గా వచ్చేది. ఇప్పుడు ఉదాహరణకి మన ఇళ్ళకి చుట్టూ మనం ప్రహరీ గోడలు కట్టించుకుంటామండి. ఎందుకని? కుక్కలు రాకుండా, ఇతర జంతువులు రాకుండా, మరి ఎవరు మనుషులు కూడా మన పర్మిషన్ లేకుండా రాకుండా ఉంటారు. ప్రహరీ గోడ కట్టించుకుంటాం. ఆ గోడ దాటి ఏమన్నా వస్తాయా? రావు. గోడ కట్టించుకోకపోతే గోడ కట్టించుకోకపోతే గోడ కట్టించుకోకపోతే దానికి అడ్డు అదుపు ఏమీ లేదు కాబట్టి నువ్వు రమ్మని ఆహ్వానించాల్సిన పని లేదు, వాటిని ఆపటానికి అడ్డంకి కూడా లేదు కాబట్టి ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. దేవుని కాపుదల కూడా అలాంటిదేనండి. ఒక మనిషి చుట్టూ దేవుని కాపుదల ఉన్నంత వరకు అపవాది ఆ ఇంటిలో ప్రవేశించాలంటే, ఆ గృహంలోనికి రావాలంటే అది దేవుని దగ్గర పర్మిషన్ తీసుకుంటేనే మాత్రమే వచ్చి ఆ వ్యక్తిని కదిలించగలదు.
కానీ ఒక వ్యక్తి కనుక దేవుని దగ్గర భక్తిహీనుడైపోతే, ప్రార్థన జీవితంలో వెనకబడిపోతే, విశ్వాస జీవితంలో వెనకబడిపోతే, భక్తి జీవితంలో వెనకబడిపోతే, అపవాది ఆ వ్యక్తిని కదిలించడానికి దేవుని దగ్గర పర్మిషన్ కూడా అవసరం లేదండి, ఆటోమేటిక్గా వచ్చేసింది. అంటే దేవుని దగ్గర నుంచి పర్మిషన్ తీసుకుని దయ్యాలు మనిషి దగ్గరికి వస్తాయంటే వస్తాయండి. ఇప్పుడు యోబు విషయంలో మనం ఒక ఒక సందర్భాన్ని చూసాం. అలాగే ఇంకో సందర్భాన్ని మనం చూద్దాం చూడండి. ఇంకో సందర్భాన్ని రాజుల మొదటి గ్రంథము ఇరవై రెండో అధ్యాయము ఇరవై ఒకటో వచనాన్ని చదువుకుందాం. అంతలో ఒక ఆత్మ, రాజులు మొదటి గ్రంథము ఇరవై రెండో అధ్యాయము ఇరవై రెండవ అధ్యాయము రాజుల మొదటి గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఒకటి వచనాన్ని చదువుకుందాం. అంతలో ఒక ఆత్మ ఎదుటికి వచ్చి యెహోవా సన్నిధిని నిలవబడి, నేను అతన్ని ప్రేరేపించదనగా యెహోవా ఏ ప్రకారము నీవు అతన్ని ప్రేరేపించదు అని అతన్ని అడిగిన అందుకు అతడు, నేను బయలుదేరి అతని ప్రవక్తల నోట అబద్ధమాడు ఆత్మగా ఉందునని చెప్పగా, ఆయన నీవు అతన్ని ప్రేరేపించి జయము నొందుదువు, పోయి ఆ ప్రకారము చేయమని అతనికి సెలవిచ్చును. ఇక్కడ ఒక అబద్ధమాడేటువంటి ఆత్మ, ఒక అబద్ధమాడేటువంటి ఆత్మ భయ అక్కడ ఉన్నటువంటి కొంతమంది నాలుగు వందల మంది ప్రవక్తల మీదకి వెళ్ళటానికి దేవుని దగ్గర పర్మిషన్ తీసుకునేటువంటి సందర్భాన్ని మనం పరిశీలన చేసుకున్నాం. దయ్యాల్ని మనం పరిశీలన చేస్తే ఒక దయ్యము ఎంతమందిలో నన్ను ఆవరించగలదు? అలాగే ఒకే వ్యక్తిలో ఎన్ని దయ్యాలన్నా కూడా ఆవరించగలవు. అంత కెపాసిటీ ఉందండి వాటి. ఏంటంటే దయ్యాలు ఒక దయ్యము ఎంతమందిలో నన్ను ఆవరించగలదు? అనేకమైన దయ్యాలు ఒక వ్యక్తిలో కూడా ఆవరించగలవు. మనం చూస్తాం, యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ గన్నేసరేతు సరస్సు తీరాన్ని వెళ్తూ ఉండగా సేనాను దయ్యం పట్టినటువంటి వ్యక్తిని మనం చూస్తాం. సేన అంటే అర్థం ఏంటంటే సమూహం అని అర్థం. వాడిలో ఆవరించి ఉన్నటువంటిది దయ్యం కాదు, దయ్యాల సమూహం వాళ్ళు ఆవరించి ఉన్నది. అంటే దయ్యాల గుంపే వాడిలో ఉన్నది. అంటే ఒక వ్యక్తిలోని ఎన్ని దయ్యాలన్నా ఆవరించగలవు. ఈ మాట బైబిల్ కూడా చెబుతోందండి. మత్తయి సువార్తలోని ఏమని రాయబడి ఉందంటే పన్నెండో అధ్యాయం నలభై మూడో వచనంలోని, అపవిత్రాత్మ ఒక మనిషిని వదిలి వెళ్ళిపోయిన తర్వాత అది విశ్రాంతి వెదుకుచు నీరు లేని చోట్ల తిరుగుచుండును, దానికి చోటు దొరకనందున అది మరలా తాను ఇడిచి వచ్చినటువంటి ఇంటికి వెళ్దామని చెప్పి అనుకొని దానికంటే చెడ్డమైన మరి ఏడు దయ్యాలను ఎంట పెట్టుకుని వస్తుందంట. ఎంతమందిలో ప్రవేశించడానికి? ఏడు దయ్యాలు ఒక్కళ్ళలో ప్రవేశించడానికి. మనం అనుకుంటాం మనల్ని ఇబ్బంది పెట్టేది ఒక చీకటినేమో అనుకుంటాం. మనం మాట్లాడేటువంటి ప్రతి మాటకి ఒక్క చీకటి కాసిద్దండి. మొట్టమొదటిగా మనం చదువుకున్న వాక్యం అపవాదికి చోటు ఇయ్యకుడి అని. అది ఏ సందర్భంలో మనం చదువుకున్న వాక్యం? ఏ సందర్భంలో మనం అపవాదికి చోటిస్తూ ఉన్నాం? ఆ ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఇరవై ఆరో వచనాన్ని మనం చదువుకుంటే, ఇందాక ఇరవై ఏడు చదువుకున్నాం, ఇరవై ఆరో వచనాన్ని చదువుకుంటే అసలు అపవాదికి మనం ఎలా ఎలా చోటేస్తున్నాం అక్కడ మనకు అర్థమవుతుంది. కోపపడుడి కానీ పాపము చేయకుడి, సూర్యుడు అస్తమించే వరకు మీ కోపము నిలిచి ఉండకూడదు. అపవాదికి ఆ ఇప్పుడు ఎలా చోటేస్తున్నామండి అపవాదికి? మనం అంటాము అపవాదికి చోటేస్తున్నాం అంటే ఆ ఎలా చోటేస్తున్నాం? దొంగతనం చేసి చోటిచ్చానేమో, నరహత్యలు చేసి చోటిచ్చానేమో, వ్యభిచారం చేసి చోటిచ్చాను అంటే పెద్ద తప్పులుగా మనం లెక్కేసుకుంటాం. పెద్ద తప్పులు చేస్తే అపవాదికి చోటిచ్చామేమో. కాదండి, ఇక్కడ వాక్యం ఏమంటుంది? కోపపడుడి కానీ పాపము చేయకుడి, అపవాదికి చోటు ఇయ్యొద్దు అని అంటూ ఉన్నాడు. ఈ వాక్యం గురించి మాట్లాడుకుంటే చాలా పెద్ద సబ్జెక్ట్ అండి, గతంలో మనం చెప్పుకున్నాం. కోపం పాపమా అంటే కోపం పాపం కాదు, కోపం పాపం కాదండి. కోపపడమని బైబిలే పర్మిషన్ ఇస్తుంది. బైబిల్ ఏమంటుందంటే కుమారుడిని బెత్తం తీసుకుని బాధేమంటుంది. ఇప్పుడు బెత్తం తీసుకుని ఒక తండ్రి ఒక కుమారుడిని కొట్టాలంటే తండ్రి కోపంగా ఉంటే కొడతాడా, ప్రేమతో కొడతాడా? కోపం వస్తేనే కదా కొడతాడు. అంటే బైబిల్ ఏం చెబుతుందంటే కోపపడమంట. అంతేగా దేవుడు కూడా అనేక సందర్భాల్లో కోపపడిన సందర్భాలు ఉన్నాయి బైబిల్ గ్రంథం. అంటే కోపము ఎందుకు పాపం కాదంటే కొన్ని సందర్భాల్లో కోపం కూడా మేలు చేస్తుందండి. ఒక తండ్రి కోపము పిల్లవాడి పైన చూపిస్తున్నాడంటే ఆ తండ్రి కోపము పిల్లవాడికి మేలు చేస్తుంది. దేవుని కోపము మనిషి పైన చూపిస్తున్నాడంటే దేవుని కోపం మనిషికి మేలు చేస్తుంది. అలాగే ఈ కోపము ఎలా ఉంటే మేలు చేస్తుంది అనేటువంటి మనం పరిశీలన చేస్తే అది ఒక లిమిట్లో ఉంటేనే మేలు చేస్తుంది. ఏమండి నిద్ర వస్తుంది యాకోబు గారు? ఎలా ఉంటే ఆ కోపం లిమిట్లో ఉంటే మేలు చేస్తుంది, లిమిట్ దాటితే అక్కడ మనం చదువుకున్న వాక్యంలో అర్థం కూడా అదే. కోపం పాపం కాదు, కానీ కోపము పాపముగా మారే అవకాశం ఉంది. అది ఎలాగనేటువంటిది మనం పరిశీలన చేస్తే అక్కడ రాయబడి ఉంది, సూర్యుడు అస్తమించే వరకు మీ కోపము, సూర్యుడు అస్తమించే వరకు మన కోపం నిలిచి ఉండనిచ్చే వరకు అప్పుడు అది పాపంగా మారిపోతుంది.
సూర్యుడు అస్తమించే వరకు మన కోపం నిలిచి ఉండనిస్తే అప్పుడు అది పాపంగా మారిపోతుంది. ఆ పాపాన్ని ఆధారం చేసుకుని అపవాది మన కుటుంబాల్లోకి వస్తుంది. ఈ సబ్జెక్ట్లోకి వెళ్తే చాలా పెద్ద సబ్జెక్ట్ అయిపోద్ది. వాక్యలేఖనాన్ని మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తే దేవుని కోపానికి కూడా లిమిట్ ఉందండి. ఆయన కోపం నిమిషం మాత్రమే ఉండును, ఆయన దయ ఆయుష్కాలం అంతా ఉండును అని ఉంది వాక్యం. దేవుని కోపానికి ఎలాగైతే లిమిట్ ఉందో మనిషి కోపానికి కూడా దేవుడు ఒక లిమిట్ ఉంచుకోమను. సూర్యుడు అస్తమించేదాకా మనం కోపాన్ని నిలిచి ఉండనిచ్చామనుకో. సౌలును గురించి రాయబడి ఉంది ఆ పరిశుద్ధ బైబిల్ గ్రంథంలోని మొదటి సమూయేలు గ్రంథము మొదటి సమూయేలు గ్రంథం పద్దెనిమిదో అధ్యాయము పదో వచనంలో రాయబడి ఉంది. మొదటి సమూయేలు గ్రంథం ప పద్దెనిమిదో అధ్యాయం పదో వచనం, మరునాడు దేవుని యొద్ద నుండి దురాత్మ సౌలు మీదకి బలముగా వచ్చినందున అతడు ఇంటిలో ప్రవే ప్రవచించుచుండగా దావీదు మునుపుటిలాగా వీణ చేత పట్టుకొని వాయించెను. ఆ పై మాట చదవండి, తొమ్మిదో వచనం. మొదటి సమూయేలు గ్రంథం పద్దెనిమిదో అధ్యాయము తొమ్మిదో వచనం చదవండి. కాబట్టి సౌలు దావీదు మీద విషపు చూపు నిలిపెను, మరునాడు దేవుని యొద్ద నుండి దురాత్మ సౌలు మీదకి బలముగా వచ్చింది. అంటే దురాత్మ సౌలు మీదకి రావటానికి గల కారణం ఏంటంటే సౌలు ఒక తప్పు చేశాడు. ఏంటి? దావీదు మీద విషపు చూపు నిలిపాడు. అంటే కోపాన్ని నిలిచి ఉండనిచ్చాడు తనలో. నిలిచి ఉండనిస్తే దేవుని ఆత్మ అతనిలోంచి తొలగిపోయి దురాత్మ వచ్చింది. దేవుని ఆత్మ తొలగిపోవటం ఏంటి, దురాత్మ రావటం ఏంటి? ఇంతకీ మనిషి హృదయం ఏమన్నా ఇల్లా అని చెప్పి మీరు అనుకోవచ్చు. ఇల్లేనండి. చదవండి బైబిల్ గ్రంథంలో నుంచి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము పదహారు వచనం. మనిషి హృదయం ఒక ఇల్లే, మనిషి దేహం ఒక ఇల్లే. దయ్యాలు ఆ చీకట్లో ఎందుకు నివాసం చేస్తూ ఉన్నాయంటే మనిషి ఒంట్లో దయ్యాలకి నిలయం, దేవునికి నిలయం మన దేహమే. అయితే అది మనం ప్రవర్తించేటువంటి తీరును బట్టి నీ దేహం దేవుని నిలయమై ఉన్నదా, దయ్యాలకు నిలయమై ఉన్నదా అనేటువంటిది అది నీ క్యారెక్టర్ను బట్టి డిసైడ్ చేయబడి ఉంటుంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం పదహారు వచనం, మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరు ఎరగరా. అంటే దేవుడు మనిషికి దేహాన్ని ఎందుకు ఇచ్చాడంటే తన ఆలయముగా మనం ఉండాలని చెప్పి దేవుడు మనిషికి దేహాన్ని ఇచ్చాడు. వాక్యం అంటూ మీరు దేవుని ఆలయమై ఉన్నారు. కానీ దేవుని ఆలయమై ఉన్నటువంటి ఈ మనిషి దేహంలోనికి దేవుడే ఉంటున్నాడా? దేవుడు ఉంటే దయ్యాలు ఎలా వస్తున్నాయంటే దేవుడు తప్పుకుంటేనే దయ్యాలు వస్తాయండి. అక్కడ సౌలు విషయంలో కూడా జరిగింది అదే. దేవుని ఆత్మ సౌలులో నుంచి బయటికి వెళ్ళిపోయింది, ఆ దురాత్మ కూడా దేవుని దగ్గర నుంచే వచ్చింది.
దేవుని దగ్గర నుంచి రావటం ఏంటని మీరు అడగొచ్చు. ఒక వ్యక్తిలోకి దయ్యాలు వెళ్ళాలంటే దేవుడు పర్మిషన్ తీసుకొని వస్తాయండి అవి. దేవుడు కూడా ఆ వ్యక్తి యొక్క ప్రవర్తన, క్యారెక్టర్ని చూసి, ఆ సర్లే నా యందు భయభక్తులు కలిగిలేలే కానీ ఆ వ్యక్తి నువ్వెళ్ళు, నీ ఇష్టం వచ్చినట్లు చెయ్యి అంటాయి దయ్య అంటాడు దేవుడు దయ్యాలు. సౌలు కూడా దేవుని పట్ల తన యొక్క మార్గం తప్పినప్పుడు, నడవడిక తప్పినప్పుడు దేవుడు ఏం చేశాడంటే ఆజ్ఞాపించాడు దురాత్మ. అది వచ్చి సౌలును పట్టుకొని పీడిస్తూ వచ్చి. అంటే చోటు అపవాదికి ఎవరు ఇస్తున్నారంటే మనం ఇస్తున్నాం. మనం చోటు ఇవ్వటం వల్ల అవి మనలోకి వచ్చి, మన కుటుంబాల్లోకి వచ్చి, మన దేహాల్లోకి వచ్చి మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాం. ఒక కుటుంబంలోనికి అపవాది వచ్చింది అంటే, ఒక కుటుంబాన్ని అపవాది ఇబ్బంది పెడుతూ ఉందంటే దాని అర్థం ఏంటంటే దానికి మనం చోటిచ్చి అది రావటం మాత్రమే కాదండి, వాక్యంలో రాయబడినటువంటి మాట ఏంటంటే, ఒక దయ్యము ఒక మనిషిలోనికి వచ్చినప్పుడు అది మనుషులు కూడా బలహీనపరిచేటువంటి పరిస్థితులు కలిగి ఉంటాయంట. కాబట్టి ప్రభునందు ప్రియమైనటువంటి వారు, ఈరోజు ఒక చీకటి మన కుటుంబంలోకి వచ్చిందంటే ఒక క్రైస్తవుడు బాగా గమనించవలసినటువంటి విషయం ఇది. ఏంటది? ఒక చీకటి, ఒక దయ్యం కుటుంబంలోనికి వస్తూ ఉందంటే, ఇబ్బంది పెడుతూ ఉందంటే క్రైస్తవుడు ప్రాముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే, నేను ఎక్కడ చోటిచ్చాను దానికి, నేను ఎక్కడ చోటిస్తే అది నా ఇంట్లోకి వచ్చింది, నేను ఎక్కడ చోటిస్తే అది నా దేహంలోనికి వచ్చింది అనేటువంటిది పరిశీలన చేసి దానికి చోటిచ్చిన నువ్వు మాత్రమే మరల దాన్ని తరిమి కొట్టేటువంటి ఆలోచన చేయాలి. ప్రార్థన తగ్గి నువ్వు దానికి చోటిచ్చావా? భక్తి తగ్గి దానికి చోటిచ్చావా? లేదా దేవునికి విరోధమైనటువంటి కార్యాలు ఏమన్నా చేసి దానికి చోటిచ్చావా? ఏ విధంగా నీవు దానికి చోటిచ్చావు అనేటువంటి పరిశీలన చేసుకొని దానిని నీ గృహంలో నుంచి, నీ దేహంలో నుంచి తరిమి కొట్టేటువంటి ప్రయత్నం చేసినప్పుడు అది నీ వద్ద నుంచి పారిపోతుంది. నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకుగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెతుకుచూ తిరుగుతున్నాడు అంట. వాడి పని ఏంటంటే ఎవరిని మృంగుదమా అని. మింగే అవకాశం మనమే ఇస్తాం. కానీ వాడు వెతుకుతున్నాడంటే అర్థం ఏంటంటే అవకాశం ఎక్కడ ఉందా అని వెతుకుతున్నాడు. ఆ వెతికే సందర్భంలో ఇదిగో నా దగ్గర అవకాశం ఉందిరా అంటే వస్తాడు.
కాబట్టి ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, ఈ విషయాల్ని మనం గమనించి ప్రార్థన కుటుంబంలో మేలు చేస్తుంది, మంచిదే. అయితే ఆ ప్రార్థనతో పాటు మనల్ని మనం కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ఉంది. అపవాదికి చోటు ఇవ్వకుండా మనల్ని మనం కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మన పైన ఎంతైనా ఉంది. ఆ విధంగా ఈ కుటుంబాన్ని కూడా దేవుడు అపవాది చేతి నుంచి విడిపించాలని చెప్పి మనం ఆశిస్తూ అందరూ ప్రార్థన చేద్దాం.